ఆదికేశవులు లక్ష్మితో మాట్లాడుతూ ఇలా చెప్తాడు, అమ్మ లక్ష్మి, నేను మీకు పిల్లలు కలగాలని పూజారి గారిని అడిగినప్పుడు పూజారి గారు చెప్పారమ్మా, మీరు సంతాన సాఫల్య వ్రతం చేసిన తర్వాత జంట అరటిపళ్ళని అమ్మవారి దగ్గర చెట్టు కడితే మీకు పిల్లలు పుడతారని స్వామీజీ చెప్పారు. రేపు మీరు ఇక్కడే ఉన్నారు కదా, రేపు వ్రతానికి అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను, అలాగే మీరు వచ్చేసేయండమ్మా అని ఏంటో ఆదికేశవులు చెప్తే అలాగే నాన్న అని ఏంటో లక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడు సహస్ర చాటుగా ఈ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదేంటి ఇలా వీళ్ళు వ్రతాలు అవి చేసుకుంటే ఎలా, వీళ్ళని చేసుకొనివ్వకూడదు అని అనుకుంటూ ఉంటుంది సహస్ర. అప్పుడు విహారి ఆలోచిస్తూ ఏం చేద్దాం లక్ష్మి అంటే నాకు ఏమీ అర్థం కావట్లేదండి అని అంటూ లక్ష్మి చెప్తే ఏది ఏమైనా సరే రేపు వెళ్దాం ఇంకా అని చెప్పి రేపు ఉదయాన్నే వెళ్దాం అని అంటే సరేనంటుంది లక్ష్మి. ఆ తర్వాత ఇంకా విహారి మళ్ళీ వెళ్ళిన తర్వాత ప్లాన్ చెప్తాడు. రేపు 5 గంటలకల్లా రావాలి బయటికి, నేను అలాగే వస్తాను అని ఫోన్ చేసి చెప్తే సహస్ర ఆ మాటలు విని 5 గంటలకల్లా బయటికి వెళ్ళిపోతారా, అసలు మిమ్మల్ని గుమ్మం దాటనివ్వను అని సహస్ర అనుకుంటుంది. ఆ తర్వాత భోజనాలకి ఆదికేశవులు సహస్ర వాళ్ళు కూర్చుంటారు. ఇక అప్పుడే ఆదికేశవులు వాళ్ళు మాట్లాడతారు. అయితే ఫస్ట్ గౌరీతో ఆదికేశవులు ఇలా చెప్తాడు, మన అమ్మాయికి పిల్లలు కలగట్లేదు, కానీ ఏదో ఒకటి చేయాలండి అని, అసలు జరుగుతుందంటావా, మనం ఈ పూజ ఫలిస్తుందంటావా అని గౌరీ ఆదికేశవులతో అంటే ఆదికేశవులు అంటాడు, ఖచ్చితంగా జరుగుతుంది, ఇన్ని పూజలు చేస్తున్నాం, ఏదో ఒక పూజ ఫలించకపోతుందా అని ఆదికేశవులు అంటాడు. అలా అన్న తర్వాత ఇక వెంటనే సరే అని చెప్పేసి, అవును ఆ అమ్మాయి మనం ఇంత మంచి పెళ్లి చేస్తేనే మనకి పిల్లలు, అమ్మాయికి పిల్లలు కావట్లేదు, ఆ సహస్ర ఎలాంటి ముహూర్తాలు లేకుండా చేసుకుందంటండి అంటే అవునా, ఆ రోజు ముహూర్తం బాగాలేదని పెళ్ళాపాము, మరి ఇప్పుడు కంప్లీట్గా ముహూర్తం లేకుండా చూసుకొని చేసుకున్నారా వాళ్ళు అంటే అవును, అందుకనే వాళ్ళు సఖ్యతగా ఉన్నట్టుగా అనిపించట్లేదు ఇంట్లో అని గౌరీ చెప్తే, అయితే మంగళగౌరి వ్రతం చేసుకుంటే మంచిది కదా, అది చేసుకోమని చెప్పకూడదా అని చెప్పి ఆదికేశవులు అంటాడు. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా గౌరీ నేను చెప్పలేదండి అంటే సరేలే ఇప్పుడు చెప్దాం అనేసి అంటే ఆదికేశవులు వాళ్ళని కూడా భోజనానికి పిలవమని యమున వాళ్ళతో పండుతో చెప్తే సరే అని ఆదికేశవులు వచ్చేస్తాడు. నేను గౌరీకి పంపించేస్తామండి మేమే అని యమున అంటే వద్దులేమా నేనే తిన్న తర్వాత తీసుకెళ్తాను అని ఆదికేశవులు అంటాడు. సరే మీరు కూడా ఇక్కడే భోజనం చేయండి అంకుల్ అని సహస్ర అంటే సరే అని ఆదికేశవులు కూడా అక్కడే కూర్చుంటాడు. అలా వాళ్ళు భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడే విహారీ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తూ ఉంటాడు. సడన్గా విహారీని చూసి సహస్ర షాక్ అవుతుంది, టెన్షన్ పడుతుంది, ఏంటి డైరెక్ట్గా వచ్చేస్తాడా అనేసి. అప్పుడే సడన్గా విహారీ అక్కడ దాకా వచ్చి ఆగిపోతాడు. విహారీని చూడగానే ఒక్కసారిగా సహస్ర కంగారుగా చూస్తూ ఉండగానే ఆదికేశవుల్ని చూసి విహారీ ఒక్కసారిగా అక్కడే ఆగిపోతాడు. భయపడుతూ అలా చూస్తూ ఉంటాడు. సడన్గా ఆదికేశవులు మళ్ళీ ఎక్కడ చూస్తాడో అని చెప్పి పక్కన దాక్కుంటాడు. దాక్కుని అలా మెల్లిగా చూస్తూ ఉంటాడు. అది చూసి సహస్ర నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆదికేశవులు భోజనం చేయటం అయిపోతుంది. చెయ్యి కడుక్కోండి, మేము ప్లేట్ తీస్తాము అని చెప్పి యమున వాళ్ళు చెప్పడంతో సరే అని చెప్పి చెయ్యి కడుక్కోవటానికి కిచెన్లోకి వెళ్తూ ఉంటాడు. అప్పుడే కిచెన్లో పనిచేస్తూ ఉంటుంది లక్ష్మి. పైనుంచి విహారి చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. లక్ష్మికి సైగ చేద్దామని ఇలా ట్రై చేస్తూ ఉంటాడు. కానీ లక్ష్మి చూడదు. ఇంకా లక్ష్మి పని చేసుకుంటూనే ఉంటుంది. విహారి చాలాసేపు చూస్తాడు, అయ్యో లక్ష్మి చూడట్లేదు, ఏం చేయాలి అనేసి. ఇక అప్పుడే విహారి ఇలా ఎంత సైగ చేసినా లక్ష్మి చూడదు. అప్పటికే ఆదికేశవులు కిచెన్లోకి వచ్చేస్తాడు. సహస్ర టెన్షన్ పడుతూ పరిగెత్తుకొని వచ్చేస్తుంది. వసుధ అలాగే చారుకేశవ్ కూడా పరిగెత్తుకొని వచ్చేస్తారు. యమున వస్తుంది. లక్ష్మి లక్ష్మి టవల్ ఇవ్వు ఆదికేశవులు గారికి అని అంటూ చెయ్యి కడుక్కోవటానికి టవల్ ఇవ్వు, తుడుచుకోవటానికి టవల్ ఇవ్వు అంటే సరే అని లక్ష్మి టవల్ తీసుకొని వస్తూ ఉంటుంది. వస్తుందిలేండి వెయిట్ చేయండి అంటే సరే అని చెయ్యి కడుక్కొని అక్కడే నిలబడతాడు ఆదికేశవులు. అప్పుడే లక్ష్మి టవల్ తీసుకొని వచ్చేసరికి అందరూ అక్కడే నిలబడతారు. చారుకేశవ, వసుధ, సహస్ర అందరూ నిలబడతారు. వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా విహారి టెన్షన్గా ఇలా చేయి ఊపుతూ ఉంటాడు. అయినా సరే లక్ష్మి చూడదు. సడన్గా వచ్చి చూస్తే ఆదికేశవులు ఉంటాడు. ఆదికేశవులు చూడగానే మొహానికి ఇలా బట్ట అది ఇక టవల్ పెట్టుకుంటుంది. టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఆదికేశవులు
లక్ష్మి వైపు తిరుగుతూ ఉంటాడు. లక్ష్మి ఏమో కంగారుగా ఏ చూసేస్తాడా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడు ఎవరు ఏం చేయలేని పరిస్థితి. విహారీ పరిగెత్తుకొని వెళ్ళిపోయి మెయిన్ ఆఫ్ చేస్తాడు. పవర్ పోతుంది, చీకటైపోతుంది. అయ్యో ఈ టైంలో కరెంట్ పోయిందే అని అనుకుంటారు. ఇక టవల్ తీసుకొని ఆదికేశవులు తుడుచుకుని బయటికి వచ్చేస్తాడు. లక్ష్మి లోపలికి వెళ్ళిపోతుంది. ఆ రకంగా అక్కడికి వచ్చేసి ఇంకా అక్కడ వచ్చి మళ్ళీ కూర్చున్న తర్వాత ఇంకా భోజనం గౌరికి తీసుకెళ్తారు. ఇంకా ఆదికేశవులు కూర్చున్నప్పుడు సహస్ర వాళ్ళందరూ పద్మాక్షి అందరూ కూర్చుంటారు. అప్పుడు మళ్ళీ లైట్ ఆన్ చేస్తే ఇంకా అప్పుడే ఆదికేశవులు ఇలా చెప్తాడు, ఇక మీరు ముహూర్తాలు చూసుకోకుండా పెళ్లి చేసుకున్నారు కదమ్మా, ఏమైనా దోషాలు ఉంటే పోతాయి, మంగళ గౌరీ వ్రతం చేసుకుంటే చాలా మంచిది అని అంటూ ఏమైనా ఉన్నా పోతాయి కదా చేయండమ్మా అని ఆదికేశవులు చెప్తే నీ ఉచిత సలహాలు ఇక్కడ ఎవరు వినరు అని పద్మాక్షి తిడుతుంది. అప్పుడే సహస్ర ఆలోచిస్తుంది. ఇంకా అమ్మ అంకుల్ చెప్తుంటే ఎందుకు వినవు నువ్వు, నా కోసమే కదా అంకుల్ చెప్తున్నాడు, నువ్వు విను అని అంటూ సహస్ర అంటుంది. ఆ వ్రతం చేయిస్తే మంచిది అంటారు కదా అని యమున అంటే, అవునంటే మన పిల్లలు బాగుంటే ఇంకేం కావాలి వదిన, చేపిద్దామని యమున అంటుంది. ఇక సహస్ర అంటుంది, ఒప్పుకోమ్మా ప్లీజ్ అని అంటే, సరే నీ మంచి కోసం అంటే నేనెందుకు వద్దంటాను, ఎవరు చెప్పినా సరే వింటాను అని అంటుంది. ఆ తర్వాత వసుధ ఇంకా రేపు మంచి రోజు కదా రేపు చేపిద్దాం అనేసి వసుధ పక్కనే ఉన్నప్పుడే ఆదికేశవులు చెప్తే వసుధ కంగారు పడుతూ అయ్యయ్యో ఆదికేశవులు గారు మీ అల్లుడిని నువ్వే టెన్షన్ పెట్టేస్తున్నావు అని చూస్తూ ఉంటుంది. పైనుంచి విహారి చూసి కంగారు పడుతూ ఉంటాడు కదా, దానికోసం కంగారు పడుతున్న విహారిని చూసి వసుధ బాధపడుతూ అలా చూస్తూ ఉంటుంది. ఆదికేశవులు రేపు ఉదయం పెట్టుకుందామమ్మా బాగుంటుంది అంటే, రేపు ఉదయమా అప్పటికప్పుడంటే ఎలా అని అంటూ అనేసి ఇక
అయితే రేపు మంచి ముహూర్తం ఉందమ్మా, మా అల్లుడు గారు మా కూతురు కూడా అమెరికా నుంచి వచ్చారు, వాళ్ళకు కూడా వ్రతం చేపిస్తున్నాం పిల్లల కోసం అని అంటే ఇంకా అప్పుడే సహస్ర ఆలోచిస్తూ అంత పొద్దున్నే అదే టైం కంటే పెట్టించలేము, ఇప్పుడు ఎలా అని సహస్ర ఆలోచిస్తుంది. సరేలే ఏదో ఒకటి అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. విహారి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు, ఏంటి మావయ్య అంతా ఇలా చేసేస్తున్నాడు అనేసి. ఆ తర్వాత ఇంకా అంబికకి సిద్ధు వచ్చి కలుస్తాడు. ఇక ఫోన్లో వీడియోస్ అవి చూపించేసి బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు, డబ్బు కావాలి అనేసి. ఇంకా అప్పుడే నువ్వు ఇలా చేస్తావు అనుకోలేదంటే నువ్వు కూడా చేసేదానివే కదా అనేసి అలా మాట్లాడుకుంటారు వాళ్ళిద్దరూ. మాట్లాడుకున్నప్పుడు ఇంకా అంబిక డబ్బులు ఇస్తుంది. అతను లెక్క పెట్టుకొని చూసుకుంటూ ఉన్నప్పుడే లక్ష్మి వాళ్ళని ఇద్దరిని చూస్తూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. అంబికమ్మ మళ్ళీ ఏదో తప్పు చేస్తున్నట్టుంది అని అనుకుంటూ లక్ష్మి ఆలోచిస్తూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సహస్ర అంబిక లోపలికి రాగానే సహస్ర ఇలా చెప్తుంది, పిన్ని రేపు ఉదయాన్నే ఆ లక్ష్మిని బయటికి వెళ్ళకుండా చూడాలి అని అంటే, అది బయటికి వెళ్ళిపోతే ఇంట్లో ప్రశాంతంగా బాగుంటుంది, కానీ దాన్ని బయటికి పంపించొద్దని ఎందుకు అంటున్నావు నువ్వు అని అంటూ అంబిక అంటుంది. అప్పుడే సహస్ర అంటుంది, అబ్బా నేను చెప్పేది విను పిన్ని, అది బయటికి వెళ్తేనే ప్రాబ్లం, ఇంట్లో ఉంటే ఏం కాదు, ఇంట్లోనే ఉంచు, ఎక్కడికి వెళ్ళనివ్వకు అంటే ఇంకా చెప్పేసి వెళ్ళిపోతే అంబిక అనుకుంటుంది, ఇదేదో గూడు పుటాన్ని నడిపిస్తుంది, బయటపడట్లేదు, ఏదో చేస్తుంది కానీ బయటపడకుండా చేస్తుంది, ఏం చేస్తుందో కనిపెడతాను అని అంబిక అనుకుంటుంది. ఆ తర్వాత ఇంకా విహారీ లక్ష్మికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి లక్ష్మి రేపు ఉదయాన్నే మనం వెళ్ళాలి అని అంటే, ఎలా విహారీ గారు అందరూ ఉంటారు కదా, పూజకి సంబంధించి ఏర్పాట్లన్నీ నాన్న చేస్తాను అంటున్నారు, కానీ మనం ఎలా వెళ్తాం, ఇంట్లో ఎవరికి తెలిసిన పెద్ద ప్రాబ్లం కదా అంటే, ఏమీ కాదు అంతా ఓకే అని అంటూ విహారీ నేను చూసుకుంటాను మనం వెళ్దాం అనేసి చెప్తాడు. లక్ష్మి సరేనంటుంది. ఇక ఆ తర్వాత సహస్ర కంగారు పడుతూ వీళ్ళని వెళ్ళనివ్వకుండా చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.